తెలంగాణ, ఈ తెలంగాణ గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. ఓకేనా? అయితే భారతదేశంలో మనకు 29 రాష్ట్రాలు ఉంటాయి. ఈ 29 రాష్ట్రాల్లో తెలంగాణ అనేది ఒకటి. ఇది మనకు కొత్తగా జూన్ 2, 2014లో మనకు తెలంగాణ అనేది ఏర్పడింది. ఓకే. అయితే దీనికంటే ముందు ఏంటి తెలంగాణ ఏంటిది? కొన్ని ఉద్యమాలు జరిగిన తర్వాత మనకు 2014లో తెలంగాణ అనేది వచ్చింది. దానికంటే ముందు ఏమిటి తెలంగాణ అంటే చూద్దాం. అయితే స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత చూసుకున్నట్టయితే ఈ కోస్తాంధ్ర, రాయలసీమను కలిపితే సీమాంధ్ర అంటారు. ఈ సీమాంధ్ర ఏం చేసి, ఈ సీమాంధ్ర అనేది ఈ రెండు ప్రాంతాలు అనేటివి ఎక్కడుండేటివి అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాలు అనేటివి ఏర్పడక ముందు చూద్దాం, మద్రాసులో కలిసి ఉండేటివి. ఈ తెలంగాణలో కొంతమంది మహారాష్ట్ర వాళ్ళు, కొంతమంది కర్ణాటక వాళ్ళు తెలంగాణలో ఉండేవాళ్ళు. అయితే స్వాతంత్రం ఏర్పడిన తర్వాత అందరూ పెద్దవాళ్ళందరూ ఏమనుకున్నారు అంటే తెలుగు మాట్లాడే, ఏంటిది తెలుగు భాష, భాషా ప్రతిపాదక ఏం చేసిర్రంటే తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇద్దరు తెలుగు మాట్లాడతారు కదా, వాళ్ళని ఒక రాష్ట్రంగా చేద్దాం. ఈ తెలంగాణలో ఉన్న కర్ణాటక మహారాష్ట్ర వాళ్ళు అక్కడ అక్కడ కర్ణాటక వెళ్ళిపోయారు, మహారాష్ట్రకి వెళ్ళిపోయారు. ఇక్కడ వీళ్ళు మద్రాసులో ఉండడం వల్ల ఈ తెలంగాణ నుంచి మహారాష్ట్రకు కర్ణాటకకు వెళ్ళిపోయి తెలంగాణ ఒకటి కాకముందే ఈ సీమాంధ్ర అనేది మద్రాసులో ఉండేది కదా, ఈ మద్రాసు నుంచి మద్రాసు విడిపోయింది. ఓన్లీ ఇది మాత్రమే, సీమాంధ్ర అనేది మాత్రమే ఉండేది. అప్పుడు నాయకులు ఏం చేశారు అని అంటే ఇక్కడ రెండు ప్రాంతాలలో, ఈ మూడు ప్రాంతాలలో ఓన్లీ తెలుగే మాట్లాడుతున్నారు కదా, తెలుగు మీద అంటే భాష మీద ఒక రాష్ట్రంగా చేద్దాము అని చెప్పేసి దానిని ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. మనకు స్వాతంత్రం వచ్చినాక కొన్ని రోజులకి ఆ నిజాం పరిపాలన పోయిన తర్వాత ఓకే ఒక సమయంలో తర్వాత మన ఏం చేసిర్రు, ఏపీ అయింది, ఏపీ ఆంధ్రప్రదేశ్ అయింది. పెద్దవాళ్ళు ఎలా చేశారు అని అంటే కొన్ని పెట్టుకున్నారు. ఏం పెట్టుకున్నారు? నియమాలు. ఎవరు ముఖ్యమంత్రి అయితే ఎవరికి మంత్రులు ఇవ్వాలి, నీటిపారుదల కానీ, విద్య కానీ, బడ్జెట్ కానీ ఏదైనా సరే ఎలా ఉండాలి, తెలంగాణకి ఎలా ఉండాలి, సీమాంధ్రకి ఎలా ఉండాలని కొన్ని రూల్స్ రాసుకొని ఆంధ్రప్రదేశ్ అనేది ఏర్పాటు చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన కొన్ని నాళ్ళకే, ఎక్కువ రోజులు కూడా కాలేదు, కొన్ని నాళ్ళకే మనకు పరిపాలన అనేది సరిగా లేదు అని చెప్పేసి తెలంగాణ నాయకులైన కొంతమంది మేధావులు ఎవరైనా సరే కొంతమంది తెలంగాణ ఉద్యమం అనేది స్టార్ట్ చేసిర్రు. ఎప్పుడు? 1969. 1969కే తెలంగాణ ఉద్యమం అనేది స్టార్ట్ అయిపోయింది. దాన్ని తెలంగాణ ఉద్యమం అని చెప్పేసి చెప్పుకుంటారు. అయితే అది అంతగా చేసిర్రు, ఉద్యమం చేసిర్రు, అన్నీ చేసిర్రు. కాకపోతే అప్పుడు అంత సక్సెస్ కాలేదు. కానీ 2009లో సకల జనుల సమ్మె అని చెప్పేసి ప్రతి ఒక్కరు, ముసలి, ముతక, విద్యార్థి, నాయకుడు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు మనకి తెలంగాణ ఉద్యమం కోసము పార్టిసిపేట్ చేసిర్రు. అయితే ఇక్కడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గుర్తుకుంటాడు మీకు అందరికి. ఆ పరిపాలన ముందటి వరకు, వైఎస్ రాజశేఖర్ వచ్చిన తర్వాత అసలు ఉద్యమాలే జరగలేవని చెప్తుంటారు. అసలు తర్వాతనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎప్పుడైతే చనిపోయిండో అప్పటి నుంచి తెలంగాణ ఉద్యమం అనేది చాలా వరకు ఎక్కువైపోతా, ఎక్కువైపోతా, ఎక్కువైపోతా ఉంది. 2009లో సకల జన సమ్మె స్టార్ట్ అయింది. అక్కడ కూడా చాలా ఎక్కువైపోయింది. అలానే జరుగుతుంటే 2014లో మనకి, జూన్ 2, 2014లో మనకు తెలంగాణ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఓకే. అయితే తెలంగాణ ఎక్కడ ఉంటుంది? నేను డీప్‌గా వెళ్ళడం లేదు. తెలంగాణ ఉద్యమం గురించి డీప్‌గా వెళ్తే అది చాలా ఉంటుంది. 1969 నుంచి అని అంటే 2014 వరకు అంటే ఎన్ని ఉద్యమాలు జరిగి ఉంటాయి, ఎన్ని నాయకులు ఉంటారు, ఇక్కడ ఈ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి అవన్నీ నేను డీప్ వెళ్ళడం లేదు. దీనికంటే ముందు, తెలంగాణ కంటే ముందు ఏముండే, ఎట్లుండే, ఏంది, స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ ఏంది, తర్వాత ఎక్కడ ఎవరికి ఏపీకి ఎట్లా కలిపిందో చిన్నగా ఎక్స్‌ప్లెయిన్ చేసిన అంతే. అయితే తెలంగాణ వచ్చేసి మనకి భౌగోళికంగా చూసుకుంటే దక్కన పీఠభూమి ప్రాంతంలో తెలంగాణ అనేది ఉంటుంది. తెలంగాణ రాజధాని వచ్చేసి హైదరాబాద్. హైదరాబాద్లోనే హైకోర్టు ఉంటుంది, చూడదగిన ప్రదేశాలు ఉంటాయి. పారిశ్రామికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎక్కడైనా సరే, దేని గురించి అయినా సరే హైదరాబాద్ అనేది చాలా ముందుంటుంది. ఇక్కడ మనకు తెలంగాణలో ఫస్ట్ 10 జిల్లాలు మాత్రమే ఉండేది. నేను ఫస్ట్ చెప్తున్నా, తెలంగాణ రాకముందు ఏపీలో ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు. ఇప్పుడు మాత్రం మనకు 33 జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో వానకి కానీ, ఎండకు కానీ, చలికి కానీ ఎలాంటి కొరత ఉండదు. మన తెలంగాణ అనేది సేఫ్ ప్లేస్లో ఉంటుంది. పంటకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగదు. ఇప్పుడు కోస్తాంధ్రలో చూసుకుంటే అది సముద్రానికి దగ్గర ఉండడం వల్ల ఎక్కువ వరదలు వచ్చి అట్లా నష్టపోతుంది. రాయలసీమ కొండల దగ్గర ఉండడం వల్ల ఎడారిలాగా ఇది నష్టపోతుంది. తెలంగాణ అట్లా ఏముండదు, వానలకి పంటలకి చాలా బాగుంటుంది. ఓకే. అయితే తెలంగాణ వచ్చినాక మనకు ఒక చిహ్నం కావాలి అని చెప్పేసి కాకతీయ కళాతోరణం, చార్మినార్, ఈ రెండు కలిపి రౌండ్గా ఒకటి మనకి తెలంగాణ చిహ్నం అనేది తయారు చేస్తారు, బాగుంటుంది అది. ఇక తెలంగాణ గీతం వచ్చి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు కలిపి అనుకుంటా పాట ఉంటుంది, బాగుంటుంది. చాలా ప్రదేశాలు ఉంటాయి మనకు. ఆంధ్రప్రదేశ్తోని కలిసి ఉన్నప్పుడు ఏ ఒక్క ప్రదేశం కూడా అభివృద్ధి చెందలేదు. ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఇక్కడ చిన్నగానే పైన పైననే అయినా కానీ తెలుగు మన మాట్లాడే యాస, ఏపీ వాళ్ళు మాట్లాడే యాస కొద్దిగా తేడా ఉంటుంది. దానిని మన తెలంగాణ భాషని తొక్కేసిర్రు. ఎట్లా అంటే అసలు ఈ భాష ఇట్లా కూడా మాట్లాడతారా అన్నట్టు. అదే ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత పెద్ద మార్పు ఏంది అంటే భాష. మన భాషతోని సినిమాలు తీస్తున్నారు, మన భాషతోని వేరే కంట్రీస్కి వెళ్ళి మాట్లాడుతున్నారు స్వచ్ఛందంగా. అప్పుడు మన భాషను చీప్గా సినిమాలలో చూపించిన తెలంగాణ భాషనే చూపిద్దరు, అత్తుర్రా పోతుర్రా అని. ఇప్పుడు ఆ అస్తుర్రా పోతుర్రానే ఏదో మా భాష అన్నట్టుగా చూపించుకుంటారు. తెలంగాణ రావడం వల్ల రోడ్లు బాగా అయినాయా, మురికి కాలువలు బాగా అయినాయా, అవన్నీ తర్వాత పక్కన పెడితే భాషకు మాత్రం చాలా క్రెడిట్ వచ్చింది తెలంగాణ వచ్చిన తర్వాత. ప్రదేశాలు కూడా మనకు దేవస్థానాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి మన తెలంగాణలో. దాన్ని ఎవరు పట్టించుకోలేదు, అసలు పెట్టుబడి పెట్టలేదు. అంటే దాని మీద బడ్జెట్ అనేది ఇచ్చినా కానీ పట్టించుకోలేరు. కాబట్టి కొద్దిగా మన తెలంగాణలో ఉన్న దేవస్థానాలు కొద్దిగా ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్నాయి. ముఖ్యంగా ఉన్న తెలంగాణలో ఉన్న దేవస్థానాలు చూసుకుంటే భద్రాచలంలో శ్రీ సీతారామాలయం, బాసరలో జ్ఞాన సరస్వతి, వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి, యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి, మెదక్లో చర్చి, ప్రపంచంలోనే రెండవ చర్చి, పెద్ద చర్చి. అయితే ఇలా ఇంకా బాగుంటాయి, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్నాయి కాబట్టి తెలుసుకుందాం. ఒకరోజు తెలంగాణలోని ముఖ్యమైన ప్రదేశాలు, చూడదగిన ప్రదేశాల గురించి కూడా చెప్పుకుందాము. ఈరోజుకి ఇంతే. Thank you.